cakes పైన ganache వేటాకి ఏ రేషియో కలపాలి, అది షైనింగ్ ఉండాలంటే ఏమేం కలపాలి అనేది చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఎనీ చాక్లెట్ కంపౌండ్ తీసుకుని అమూల్ ఫ్రెష్ క్రీమ్ వేసి డబల్ బాయిలర్ మీద కానీ మైక్రోవేవ్లో కానీ హీట్ చేసుకోవాలి. డబల్ బాయిలర్ అంటే ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని దాని మీద ఈ బౌల్ పెట్టి స్టవ్ వెలిగించి మీరు అది మెల్ట్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. మైక్రోవేవ్లో అయితే 30 సెకండ్స్ 30 సెకండ్స్ హీట్ చేసుకోవాలి. ఇది అలాగా నేను డబల్ బాయిలర్ చేసిందండి. ఫిల్టర్ చేశాను లంప్స్ లేకుండా. దీంట్లో మనకి బాగా షైనింగ్ రావాలి అంటే కార్న్ సిరప్, ఈ కార్న్ సిరప్ మన చేతికి అంటుకోకుండా ఉండాలి అంటే చెయ్యి తడుపుకోవాలి. ఈ స్పూన్ కూడా తడుపుకొని తీసుకోవాలి. అప్పుడు మీకు చేతికి స్పూన్కి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇది తీసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ కొంచెం వాటర్ పోసి మళ్ళీ డబల్ బాయిలర్ మీద కానీ మైక్రోవేవ్లో కానీ కార్న్ సిరప్ కరిగేంత వరకు హీట్ చేసుకోవాలి. అలాగే సేమ్ వైట్ చాక్లెట్ కూడా నేను డబల్ కలర్ చేశాను కాబట్టి వైట్ చాక్లెట్ కూడా ఇట్లా తీసుకుని సేమ్ మెల్ట్ చేసి డబల్ బాయిలర్ మీద ఎనీ కలర్ మీకు ఏ కేక్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్, నేను చాక్లెట్ ఆరెంజ్ ఫ్లేవర్ కేక్ చేశానండి, అందుకని ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. ఆరెంజ్ కలర్ వేసి
కలర్ కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకున్నాక
కార్న్ సిరప్, ఆయిల్, కొంచెం వాటర్ పోస్తే మీకు పైన కేక్ మీద వేసే ganache చాలా షైనింగ్ వస్తుంది అనమాట. బాగా మిక్స్ చేసుకున్న మళ్ళీ డబల్ బాయిలర్ మీద కార్న్ సిరప్ కరిగేంత వరకు హీట్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు నేను అన్ని రెండు ఇలా రెడీ చేసుకున్నానండి. డార్క్ కంపౌండ్ మిల్క్ చాక్లెట్ది రెడీ చేసుకుని పెట్టుకున్నాను.
మనకి ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మన కేక్ మీద పోర్ చేసినప్పుడు వెంటనే స్ప్రెడ్ అయిపోవాలి.
ఈ డార్క్ కంపౌండ్లో ఈ ఆరెంజ్ ఇది కలర్ వేసుకుని
ఈ ganache మనం కేక్ మీద పోర్ చేసినప్పుడు గోరువెచ్చగా ఉండాలి, కేక్ ఏమో చిల్లు ఉండాలి. దీన్ని ఇలా రౌండ్గా వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా లైన్స్ లాగా కూడా వేసుకోవచ్చు. నేను నేమ్ కోసం మధ్యలో అలా వేసానండి. చూసారా ఎంత షైనింగ్ ఉందో. ఇది మొత్తం డ్రిప్ అయిపోయాక కాసేపు ఫ్రిడ్జ్లో సెట్ అయ్యాక మీకు నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు, నేమ్స్ రాసుకోవచ్చు.
ఇది నాకు ఆర్డర్ ఉందండి, అందుకనే వాళ్ళకి ఇలా కావాలి అని చెప్పారు. అందుకే నేను చాక్లెట్స్ అన్నీ నేను చేసుకుని ఆల్రెడీగా నేను చాక్లెట్ ఆర్ట్ ఎలా చేయాలనేది కూడా నేను వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. Thank you for watching from Sweet Tooth Bakes.